ఇద్దరు వ్యక్తులు ఓ డెడ్ బాడీని తీసుకుని శ్మశానానికి వచ్చారు. అక్కడ చితి పేర్చి దహన సంస్కారాలకు ఏర్పాట్లు చేశారు. ఇక దహన సంస్కారానికి సిద్ధమవుతుండగా అక్కడున్న వారికి అనుమానం వచ్చింది. వెంటనే ఆ డెడ్ బాడీపై కప్పిన వస్త్రాలను తొలగించి చూశారు. చితిపై కనిపించిన డెడ్ బాడీని చూసి వారంతా షాక్ అయ్యారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ ఘటన Uttar Pradesh లో జరిగింది. గురువారం మధ్యాహ్నం గుర్ముక్తేశ్వర్లోని బ్రిజ్ ఘాట్లో ఇద్దరు యువకులు ఓ డెడ్ బాడీని తీసుకుని దహన సంస్కారాల కోసం ఓ కారులో శ్మశాన వాటికకు వచ్చారు. సాధారణంగా మృతదేహాన్ని పువ్వులతో అలంకరించి బంధుమిత్రులందరూ దేవుడి పాటలు పాడుతూ ఊరేగింపుగా శ్మశానానికి తీసుకొస్తారు. కానీ ఇక్కడ సీన్ చూస్తే అలా లేదు. కేవలం ఇద్దరు వ్యక్తులు డెడ్ బాడీని గుడ్డలు చుట్టి భుజాలపై మోసుకొచ్చారు. దాంతో శ్మశాన వాటికలో ఉన్న కాటికాపరికి ఇతరులకు అనుమానం వచ్చింది. వెంటనే వారు ఆ యువకులు అంత్యక్రియలు చేసేందుకు సిద్ధమవుతుండగా అక్కడికి వెళ్లి ఆ డెడ్ బాడీపై కప్పిన బట్టలను తొలగించి చూశారు. అది డెడ్ బాడీ కాదు, ఓ ప్లాస్టిక్ బొమ్మ. దానిని చూడగానే అక్కడ గుమిగూడిన ప్రజలు దెబ్బకు ఆశ్చర్యపోయారు. వెంటనే ఆ ఇద్దరు యువకులను పట్టుకున్నారు. పోలీసులకు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న పోలీసులు యువకులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. ఈ చర్య వెనుక కుట్ర భాగం ఏదైనా ఉండొచ్చని దర్యాప్తు అధికారులు పేర్కొన్నారు. బీమా డబ్బును క్లెయిమ్ చేయడానికి, నేరస్తుడి మరణాన్ని ఫేక్గా చూపించి చట్టం నుంచి తప్పించుకోవడానికి, లేదా ఏదైనా నేరానికి సంబంధించిన ఆధారాలను నాశనం చేసేందుకు ఇలా చేసి ఉండొచ్చని అధికారులు అనుమానం వ్యక్తం చేశారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్లు చేశారు.